సాధక ప్రియులకు శుభోదయం. ఈరోజు మీకు అతి పురాతనమైనటువంటి బేతాళ శాబర మంత్రం, అన్ని దోషాలు తొలగించవచ్చు. గాలులు తాకినా భూతాలు ప్రేతాలు దెయ్యాలు సర్వ రోగాలు కూడా హరించిపోతాయి ఈ మంత్రాన్ని చదివి అభిమంత్రిస్తే. మరి దీన్ని ఎలా చదవాలి, ఏం చేయాలన్నది మా దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే మేము చెప్తాం. కాబట్టి ఈ మంత్రం మేము ఉపదేశం ఇవ్వాలనుకున్నప్పుడు దీనితో పాటు ఒక బేతాళని మరి తాయిత కూడా వేసి మీ నడుముకు కట్టడం జరుగుతుంది మొలదారానికి. కనుక అన్ని ఖర్చుల నిమిత్తం కూడా మేము 25,016 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. మరి అతి పురాతనమైన మా గ్రంథాల నుంచి, మా తాత ముత్తాతల నుంచి వచ్చిన గ్రంథాల నుంచి సేకరించి మేము మా పూర్వీకుల నుండి మేము ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకొని మేము చాలామంది కూడా బాగుపరిచిన తర్వాతనే మేము ఉపదేశం ఇవ్వడానికి మా పూర్వీకులు మాకు అవకాశం ఇచ్చారు కనుక ఇవ్వడం జరుగుతుంది. ఏదో బిజినెస్ గురించి, వ్యాపారం గురించి కాదు. తాంత్రిక విద్య అనేది చాలా విలువైంది. చాలా వరకు యువకులు తీసుకోవడం జరుగుతుంది. చాలామంది కూడా ఈ వైద్య నిమిత్తంగా హాస్పిటల్ మీద నమ్మకాలు పోయినాయి. తాంత్రిక విద్యలు చాలా వరకు కూడా మరి నేర్చుకోవడం జరుగుతుంది. గత కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ హాస్పిటల్, మందులు, సూదులు మొత్తం తాంత్రిక విద్య మంత్ర విధానంతో బాగుపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక మనకు కాలానుగుణంగా మంత్రాలను మర్చిపోవడం జరిగింది. కానీ చాలా అద్భుతంగా మళ్ళీ ఇప్పుడు నా వరకు దాదాపు ఒక 700-800 మందికి నేను ఉపదేశం ఇచ్చిన మంత్రాలు, చాలా రకాల మంత్రాలు. కాబట్టి ఈ మంత్రాన్ని ఒకసారి చూద్దాము. మరి ఈ 25,016 రూపాయలు తయారు చేసుకున్నాకనే ఫోన్ చేయాలి, ధనం సమకూర్చుకున్నాక. కానీ మంత్రాలను అపహరణ చేసి ఏదో అపహాస్యంగా ఫోన్ చేసి మాట్లాడకూడదు. కాబట్టి సాధక ప్రియులు దయచేసి అర్థం చేసుకోవాలి. మా వీడియోలో మొత్తం చూడాలి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద వస్తే మరి ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు వస్తుంది. మా ఛానల్లో వస్తుంది మీకు. గురుస్వామి కాళికామాత ఆశ్రమం అని ఉంటుంది. ఆ ఛానల్ మీరు చూడాలి, పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఒకసారి ఇది నేను చెప్తాను వినండి. మా నెంబర్కి ఫోన్ చేసి రావాలి. 7569380386. ఓం రా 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 బేతాల్లా, రణములో రక్తమారగించరా, కావరమెక్కిన రాక్షసుల కండలు గోయించరా, ఎదురొచ్చిన రాక్షసుల మెడగొంతుకలు గోయించరా, పేగులు గుండెలు జీరాడ జయించరా, నీవు ఘోర రూపంబు చూపించినంతనే పట్టిన గ్రహాలు అల్లు అల్లుమని ఆడును, మోహిని మునులు పట్టిన మోహిని గ్రహాలు పట్టిన. మరియు చాలా అద్భుతమైనటువంటి అక్షరాలు లిఖించబడ్డాయి దీంట్లో. కనుక ఇది చదువుతుంటేనే మనసుకి అనేది మరి ఉగ్రపుష్టి రావడం జరుగుతుంది. కనుక మరి పీనుగు పిశాచులు పట్టిన, చండిమండి గ్రహాలు పట్టిన, రక్తకాటేరీలు పట్టిన, మోయిన మునులు పట్టిన నీవు రౌద్ర రూపంబు.